3 రోజుల క్రితం జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి 2 గంటల 43 నిమిషాలు మాట్లాడినాడు. అందులో ఈ రాష్ట్రానికి, రాష్ట్ర భవిష్యత్తుకు, ప్రజలకు పనికొచ్చే విధంగా మాట్లాడి అంటే ఏది మాట్లాడు, నేరస్తులను, అవినీతి పరులను, దందాలు చేసేటువంటి అనుచరులను వాళ్లకు సర్టిఫికెట్ ఇచ్చి కేసులు లేకుండా చేసే దానికి మాట్లాడాడు తప్ప ప్రజల గురించి మాట్లాడు. వెంకటేశ్వర స్వామి పవిత్రత విషయంలో కానీ, అక్కడ హుండీలో డబ్బుల భద్రత గురించి కానీ ప్రతి చోట సీసీ కెమెరాలు ఉంటాయి. అసలు దేవుని దగ్గరనే దేవునికి భక్తులు ఇచ్చినటువంటి డబ్బుల్నే అక్కడ రవికుమార్ అనేటువంటి అధికారి కొట్టేస్తే అది దొంగతనం. దొంగతనం వేరే చోట చేసినా కూడా అది పెద్ద నేరం. హీనస్ క్రైమ్ అంటారు ఇంగ్లీష్లో, హీనస్ క్రైమ్. నేరమే కాకుండా నైతిక నేరం. ఇక్కడ దొంగతనము, అవినీతి దేవుని దగ్గరనే. అందరినీ కాపాడేవాడు వెంకటేశ్వర స్వామి అయితే చివరికి వెంకటేశ్వర స్వామి తనకి వచ్చినటువంటి డబ్బులు కూడా కాపాడలేకుండా పోయినాడేమో అని భక్తులు అనుమానించే విధంగా పరకామణిలో దొంగతనం చేస్తే అతన్ని వెంటనే జైలు పంపించాలా? భక్తులు వేసినటువంటి డబ్బుకు రక్షణగా ఉండాల్సినటువంటి అధికారులు ఉన్నారు. వాళ్ళు రక్షణగా ఉండకపోగా వాళ్ళే డబ్బులు కొట్టేస్తే అది శిక్ష రెండింతలు వేయాలి ఐపీసీ చట్టం ప్రకారం. అతనితో ఆస్తులు లాభించుకొని లోక్ అదాలత్తో రాజీ పిటిషన్ వేస్తున్నారు. అసలు ఇటువంటి కేసులు ప్రైవేటు వ్యక్తులు దొంగతనం చేసినా కూడా లోక్ అదాలత్లో సామాన్యంగా రాజీ కావు. అటువంటిది అక్కడ అధికారి రవికుమార్ వెంకటేశ్వర స్వామి సమక్షంలో ఆయన డబ్బే, భక్తుల డబ్బే కొట్టేస్తే అదేముంది, 70,000 20,000 చిన్న సమస్య అని చెప్పి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. కల్తీ నెయ్యి విషయానికి వచ్చినప్పుడు అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో చిత్తూరు డైరీ దేశంలోనే ముఖ్యమైనటువంటి డైరీ. తర్వాత కర్ణాటక డైరీ నుంచి నెయ్యి తెచ్చేవాళ్ళు. ఆ నిబంధనలు సడలించి ఎక్కడో హిమాచల్ ప్రదేశ్లోనో అరుణాచల్ ప్రదేశ్ లాంటి ఈ దేశానికి చివర హిమాలయాల దగ్గర ఉండేటువంటి రాష్ట్రంలో నుంచి వందల కిలోమీటర్లు కాదు, వేల కిలోమీటర్లు, వేల కిలోమీటర్ల అవతల ఉండేటువంటి బోలే బాబా డైరీ నుంచి నెయ్యి తెచ్చినట్లు రికార్డులో రాసినారు. అక్కడ నెయ్యే ఉత్పత్తి కాలేదనేటువంటి విషయం తెలుస్తుంది. నెయ్యే ఉత్పత్తి కాకుండా వేరే ఎక్కడో గోగరికిచ్చి అక్కడ జంతువుల కొవ్వు కూడా నెయ్యిలో కలిపి దేవునికి చేసేటువంటి ప్రసాదంలో, లడ్డులో, ఇతర పదార్థాల్లో దాన్ని కలిపితే ఆ పవిత్రత ఏంది, ఆరోగ్యం ఏంది, వాళ్ళ మనోభావాలు ఏంది, ఎంత దెబ్బతింటాయనేది కూడా ఆలోచన చేయలే. అన్యమతస్తులు ఎవరన్నా పోతే అక్కడ పుస్తకంలో రిజిస్టర్లో సంతకం చేయాలా? మరి జగన్మోహన్ రెడ్డి నేను క్రైస్తవు నేను చెప్పుకుంటాడు కాబట్టి ఆయన కూడా అక్కడ సంతకం చేయాలా? మరి చేయలేదే. చాలా మంది భక్తులకు తెలియనటువంటి విషయం ఏంటంటే, నేను పేర్లు చెప్తే బాగుండదు, టీటీడీ బోర్డు చైర్మన్ గా అన్య మతస్థులను కూడా నియమించినారు. టీటీడీ బోర్డు చైర్మన్ గా నాస్తికులు నియమించినారు. ఈయనే వెంకటేశ్వర స్వామి పైన నమ్మకం లేదని అప్పటి ముఖ్యమంత్రి ఆయన సంతకం పెట్టాల. ఆయన నియమించింది అన్య మతస్థులు, నాస్తికులను. ఇంకా పరిపాలన ఏ విధంగా ఉంటుందో మనం అర్థం చేసుకోవాలి. ఎంతమంది అరెస్ట్ అవుతున్నారు ఇప్పుడు కల్తీ నెయ్యి విషయంలో? అక్కడ ఆయన గోపీనాథ్ జెట్టి అని చెప్పి అధికారిని సుప్రీంకోర్టు సిబిఐ ద్వారా నియమించింది. దాంతో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం లేదు. గోపీనాథ్ జెట్టి తర్వాత కృష్ణయ్య అనే ఐఏఎస్ అధికారి, ఆయన కలెక్టర్గా పనిచేస్తున్నారు. ఇద్దరు బీసీలే. ఆయన బంధువు అని చెప్పి వాడు అని చెప్పి, ఆయన కృష్ణయ్య పెద్ద మనిషి, రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ ఆయన. గోపీనాథ్ జెట్టి ఆయన ఐపీఎస్ ఆఫీసర్. అటువంటి నిజాయితీగా నిబద్ధతగా పనిచేసేటువంటి రిటైర్డ్ ఐఏఎస్ అధికారి ఆయన కృష్ణయ్య గారిని కానీ, ఈయన గోపీనాథ్ జెట్టి ఐపీఎస్ అధికారిని కానీ వాడని జగన్మోహన్ రెడ్డి తిట్టడం జరుగుతూ ఉంది. ఈ కల్తీ నెయ్యి వ్యవహారం సిబిఐకి అప్పగించమని చెప్పి సుప్రీంకోర్టులో పిటిషన్ వేసింది కూడా వైవి సుబ్బారెడ్డి గారే, వాళ్ళ చిన్న ఆయనే సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. దానివల్లనే సిబిఐ నియమించినారు. ఆ సిబిఐ ద్వారానే ఈయన గోపీనాథ్ జెట్టి కల్తీ నెయ్యి వ్యవహారం ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాడు. ఎంత దారుణమైనటువంటి విషయం ఇది. ఇంకొకటి ఏంటంటే కోయ ప్రవీణ్, ఆయన ఎవరు? కర్నూలు నుంచి డిఐజీ. ఆయన పులివెందులకు ఎంపీటీసీ ఎలక్షన్ గురించి బందోబస్తుగా ఆయన వచ్చినాడు. ఏజెంట్ల విషయంలో కానీ ఓటర్ల విషయంలో కానీ వాళ్ళు ఫెయిల్ అయినారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎక్కడ వాళ్ళ ఏజెంట్లను వాళ్ళ వ్యక్తుల్లో బూతులో నుంచి లాగి రిగ్గింగ్ చేసుకునేటువంటి సందర్భమో సైక్లింగ్ చేసుకునేటువంటి సందర్భమో అక్కడ లేదు. పులివెందుల జెడ్పీటీసీ ఎలక్షన్లో మొన్న జరిగినటువంటి బై ఎలక్షన్లో ఆయన కూడా ఎవడో కోయ ప్రవీణ్ అంటారు, ఎవడో కోయ ప్రవీణ్ సీనియర్ ఐపీఎస్ అధికారి, ఆయన డిఐజీ ర్యాంకులో ఉన్నాడు. ఆయన ఆ విధంగా అంటాడు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మిథున్ రెడ్డి, వాళ్ళను మద్యం కేసులో అరెస్ట్ చేస్తే వాళ్ళు మంచి వాళ్ళు, ఎందుకు అరెస్ట్ చేస్తారని చెప్పి చెప్తాడు. సాక్ష్యాధారాలతో సహా రాజ్ రెడ్డి అని చెప్పి అతను పెట్టుకున్నాడు. ఆ మద్యం వసూలు, డబ్బులు వసూలు చేస్తానికి సెంట్రల్ గవర్నమెంట్ సర్వీస్లో ఉండే అధికారిని పెట్టుకున్నాడు. హైదరాబాద్లో డబ్బులు దొరికినాయి. ఆ డబ్బులు వచ్చేసి ఒరిస్సాలో ఒక లేడీ డాన్ కొంత కొట్టేసింది. ఆ కేసులోనే మిథున్ రెడ్డి కానీ, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానీ, ఆయన జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఆయన దగ్గర పనిచేసినటువంటి ఐఏఎస్ అధికారులు కానీ అరెస్ట్ అయినారు. జోగి రమేష్ వచ్చేసి ఇక్కడ తంబళ్ళపల్లి దగ్గర కల్తీ మద్యం కేసులో ఆయన జోగి రమేష్ వాళ్ళ సోదరుడు అరెస్ట్ అయినారు జనార్దన్ రావుతో పాటు. వీళ్ళందరూ మంచి అంటారు. వాడు ఎవడో కొండారెడ్డి అని ఒకడు విశాఖపట్నంలో వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగానికి ఆ కొండారెడ్డి వాడు లీడర్. గంజాయి డ్రగ్స్ అమ్ముతాడు ఇక్కడ కర్ణాటకలో, తెలంగాణలో, ఆంధ్రలో. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ విద్యార్థి నాయకుడిగా ఉండే కొండారెడ్డి వైజాగ్లో ఉండేటువంటి వాడు గంజాయి ఇతర మత్తు పదార్థాలను యువతకు, విద్యార్థులకు అమ్ముతాడు. విశాఖపట్నంలో నావీలో పోయి అక్కడ యువతకు అమ్ముతాడు. అతని పైన అక్రమ కేసులు పెట్టా అంటాడు జగన్మోహన్ రెడ్డి. అతని పైన వైఎస్ఆర్సీపీలోనే 3 కేసులు ఉన్నాయి. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలోనే 3 కేసులు ఉన్నాయి. ఇప్పుడు 3 కేసులు కొత్తగా వచ్చాయి. అతను కూడా అతని పైన కేసు పెట్టా అంటాడు. కాబట్టి ఇవన్నీ కూడా చాలా బాధాకరమైన విషయం. మొన్న విలేకరులు మూడు రాజధానుల గురించి చెప్పమని చెప్తే చెప్పలే. అంటే అమరావతి రాజధాని లేదంటివి, మూడు రాజధానులు ఉన్నాయంటివి. ఇప్పుడు మూడు రాజధానులు కట్టుబడి ఉన్నావా లేదంటే కూడా అది చెప్పడంలే. అంటే ఎంత నువ్వే అంత గందరగోళంలో ఉంటే ప్రజలకు నువ్వు ఏం సమాధానం చెప్తావు? అసలు రాజధానుల విషయంలో మీ పార్టీ యొక్క నిర్ణయం ఏంది, పాలసీ ఏంది అనేది కూడా చెప్పలేకపోతున్నాడు. అంటే తప్పు చేశాడని ఒప్పుకున్నాడా? చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత క్రాప్ ఇన్సూరెన్స్ అంతా నాశనం అయిపోయింది, నేను ఉచిత క్రాప్ ఇన్సూరెన్స్ పెట్టాను, అది పోయింది అంటాడు. ఉచిత క్రాప్ ఇన్సూరెన్స్ పెట్టి ఇతరులు డబ్బులు కట్టకుండా ప్రభుత్వం తరఫున రైతులు కట్టేయకుండా మొత్తం క్రాప్ ఇన్సూరెన్స్ వ్యవస్థ ఈ రాష్ట్రంలో సర్వనాశనం అయింది. ఇన్పుట్ సబ్సిడీ సరిగా లేదంటాడు. మరి అన్ని నువ్వు క్రాప్ ఇన్సూరెన్స్ వ్యవస్థ నాశనం చేస్తావు, ఇన్పుట్ సబ్సిడీని ఎవరికి ఇలా ఉద్యానవన పంటలకు సంబంధించిన డ్రిప్ ఇరిగేషన్ నాశనం చేసినావు. నువ్వు ఈ విధంగా రాష్ట్రాన్ని, రైతులను, ప్రజలను, విద్యార్థులను, యువతను, అన్ని వర్గాలను, అన్ని విషయాల్లో నాశనం చేసి 2.75 గంట ప్రెస్ మీట్ పెట్టి ఆగితం చేసి నేను ముఖ్యమంత్రిగా లేకపోవడం వల్లనే ప్రజలు కష్టాలు ఉండాలనే విధంగా నమ్మించేదానికి, సానుభూతి పొందేదానికి ప్రయత్నం చేయడం అంటే, ఇది ఆయన విషయాలు చెప్పడం అంటే దయ్యాలు వేదాలు వర్ణించినట్టుంది. కాబట్టి ప్రజలు కానీ మిగతా సంఘాలు కానీ ఎవరు కూడా పొరపాటు పడొద్దు, అతని యొక్క మాయమాటలు నమ్మి మోసపోయవద్దని చెప్పి అందరినీ కూడా కోరుతున్నాం.